కంసుడి చెల్లి పేరేంటి? ఓకే, దేవకి భర్త పేరు? వసుదేవుడు. రైట్. దేవకి వసుదేవుల్ని ఎవరు బంధించిండ్రు? ఎక్కడా? జైలు ఏమంటాం? చెరసాల. వెరీ గుడ్, చెరసాల. ఓకే, మరి వసుదేవుడికి ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఒక స్నేహితుడు, పేరేంటి? వెరీ గుడ్, నందగోపుడు ఎక్కడుంటాడు? గోకులంలో. Very good. నందగోపుడి భార్య పేరేంటి? యశోద. Very good. Devaki వసుదేవులకి పుట్టిన ఎనిమిదో సంతానం పేరేంటి? Very good. కృష్ణుడి కన్న తల్లిదండ్రులు ఎవరు? మరి కృష్ణుని పెంచిన తల్లిదండ్రులు ఎవరు? గుడ్. బలరాముడి తల్లి పేరేంటి? Very good. కంసుడు కృష్ణుని చంపడానికి మొట్టమొదటగా ఎవరిని పంపిస్తాడు? పూతన. సో పూతన అనే పెద్ద రాక్షసిని పంపిస్తాడు, అవునా? మరి ఆ రాక్షసి ఏ వేషంలో వస్తుంది? గోపిక వేషంలో వస్తుంది కదా. తర్వాత పూతన తర్వాత ఇంకెవరిని పంపిస్తాడు? కాకాసురుడు అనే రాక్షసుని, అవునా? మరి ఆ రాక్షసుడు ఏ వేషంలో వస్తాడు? కాకి వేషంలో వస్తాడు, అవునా? మరి ఆ కాకాసురుణ్ణి కృష్ణుడు ఏం చేస్తాడు? ఎస్, మెడబట్టి గిరిగిరా గిరిగిరా తిప్పి ఎక్కడ విసిరేస్తాడు? ఎక్కసురుడు ఎక్కడ పడతాడు? ఆ కంసుడి సభా మండపంలో పడతాడు కదా. Yes, very good.